Sastry బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా తక్షణ ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో globe trotting action adventurous cinema తీస్తున్న ఎస్ఎస్ రాజమౌళి నిన్న రాత్రి పెట్టిన ఒక్క అప్డేట్తో సోషల్ మీడియాను షేక్ చేశారు. రీజన్ ఏంటంటే ఆ పోస్ట్కి వస్తున్న రెస్పాన్స్. బాబుని బంధించాను, పాస్పోర్ట్ లాగేసుకున్నాను అని ఓ కన్నింగ్ స్మైల్ ఇస్తూ రాజమౌళి వీడియో పెడితే దానికి సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా స్పందించడం హైలైట్. పోకిరి సినిమాలోని డైలాగ్ పెట్టారు మహేష్ బాబు కామెంట్గా. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను అని పోస్ట్ చేశారు. మహేష్ భార్య నమ్రత శిరోద్కర్ అయితే క్లాప్స్ ఎమోజీస్ పెట్టారు. దాని అర్థం ఎప్పటికైనా బాబుని లాక్ చేశారు, షూటింగ్ స్టార్ట్ చేస్తున్నారు అని. అయితే ఊహించని సర్ప్రైజ్ ఏంటంటే Priyanka chopra ఒక పెద్ద లీక్ ఇచ్చారు. ఈ సినిమాలో హీరోయిన్గా ప్రియాంక చోప్రాను తీసుకుంటున్నారని కొద్ది నెలలుగా ప్రచారం జరుగుతోంది. ట్రిపుల్ ఆర్తో హాలీవుడ్లో భారీ క్రేజ్ సంపాదించుకున్న రాజమౌళి ఆస్కార్ను అందుకున్నారు. మహేష్ సినిమాను ముందు నుంచే పాన్ వరల్డ్ రేంజ్లో తీస్తున్నారు అని అర్థమవుతోంది. మరి హాలీవుడ్ రేంజ్ సినిమాలో హాలీవుడ్ జనాలకు తెలిసిన అమ్మాయి హీరోయిన్ అయితే బాగుంటుందని భావించారో ఏమో ప్రియాంక చోప్రాను తీసుకుని ఉంటారని అర్థమవుతోంది. బే వాచ్ సిరీస్ ద్వారా తన భర్త సింగర్ నిక్ జోనస్ ద్వారా హాలీవుడ్ ప్రేక్షకులకు Priyanka chopra పరిచయమే. అయితే Priyanka chopra మహేష్తో యాక్ట్ చేస్తున్నారు అనే విషయం ఇంకా ఎక్కడ అఫీషియల్గా కన్ఫర్మ్ కాలేదు. కొన్ని రోజులుగా ఆమె హైదరాబాద్లోనే ఉంటున్నారు. చిలుకూరు బాలాజీ టెంపుల్, కామారెడ్డి దగ్గర ఉపాసన వాళ్ళకు సంబంధించిన ఆలయాలను సందర్శించుకున్న ప్రియాంక ఫోటోలు అయితే వైరల్ అయ్యాయి. ఇప్పుడు నిన్న రాజమౌళి పెట్టిన సీజ్ the lion పోస్ట్కు Priyanka chopra ఫైనల్లీ అని కామెంట్ పెట్టారు. జనరల్గా మహేష్ రాజమౌళి పోస్టులకు సెలబ్రిటీలు కామెంట్ పెట్టడం పెద్ద మ్యాటర్ కాకపోవచ్చు, కానీ రాజమౌళి పోస్ట్ పెట్టిన కొద్దిసేపటికే Priyanka chopra కూడా కామెంట్ పెట్టడంతో ఆమెనే సినిమాలో హీరోయిన్ అని కన్ఫర్మ్ చేసేసుకుంటున్నారు ఫ్యాన్స్.